హాయ్, హలో, నమస్తే. మళ్ళీ మీ ముందుకు ఒక సరికొత్త కలెక్షన్స్తో వచ్చేసా మీ లక్కీ కలెక్షన్. మొదటి నుంచి ఒకే ఎయిమ్తోనే వర్క్ చేస్తూ డెడికేషన్గా మీకు మంచి క్వాలిటీ అందిస్తూ మరింత ఆదరించాలని ఎంతో ఆశిస్తున్నామండి. జస్ట్ 10 రూపీస్ మార్జిన్స్తో మన లక్కీ కలెక్షన్ ముందుకు దూసుకెళ్తూనే ఉంది. మరింత మందికి చేరువ కావాలంటే మీ సపోర్ట్ చాలా ఎంతో అవసరం. సో మీకు తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమనండి మన లక్కీ కలెక్షన్ ఛానల్ని. అలాగే ఇప్పుడు సరికొత్త కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఏంటి తెలుసా? చాలా సాఫ్ట్గా ఉండే జూట్ శారీస్ అండి. కలంకారీ జూట్ శారీస్, పెన్ కలంకారీలో జూట్ శారీస్ ఎంత బాగుందంటే చాలా బాగుందండి. పెన్ కలంకారీ జూట్ శారీస్ చాలా చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్లోరల్ డిజైన్తో పెన్ కలంకారీ ఇప్పుడే మీ ముందన్నే ఇట్లా ఇది కూడా తీస్తున్నామండి. థ్రెడ్స్ కూడా క్యాట్లాగ్ ఇలా వచ్చింది. అలా ఓపెన్ చేసి మీకు మంచి ఇక్కత్ స్టైల్ పోచంపల్లి పళ్ళుతో ప్లెయిన్ బ్లౌజ్తో చూడండి, మంచి జర్రీ వీవింగ్తో వచ్చింది. రిచ్ పళ్ళు, రిచ్గా ఉంటుంది బాగా శారీ కూడా సూపర్గా ఉందండి. పెన్ కలంకారీ జూట్ శారీస్ ఫీల్ కంఫర్ట్గా ఉంటుంది. ఎంత సాఫ్ట్ ఉండొచ్చు, మనం ఎప్పుడూ కంఫర్ట్ జోన్లో ఉండే ఫ్యాబ్రిక్సే సెలెక్ట్ చేస్తామండి. ఎంత బాగుంది చూడండి, చూడండి సూపర్గా ఉంది. నెమలి పింఛం కలర్కి పింక్ బార్డర్, పింక్ బ్లౌజ్ పేరప్తో సూపర్గా ఉంది. శారీ మొత్తం చూసాక కలర్స్ చూడాలనిపిస్తుంది కదా. కలర్స్ మీకు ఎక్కువ తక్కువ చేయమండి. సో ఇంత మంచి కలెక్షన్లో కలర్స్ కూడా మీకు చేతికి అందించేస్తా. చూడండి, దీంట్లో ఒక మంచి కలర్ఫుల్ నావీ బ్లూకి ఆరెంజ్ కలర్ బార్డర్స్తో చాలా బాగుందండి శారీ కూడా. అట్ the same time magenta పింక్కి స్కై బ్లూ కలర్ బార్డర్.
సేమ్ ప్యాటర్న్ అండి, ఇందాక ఓపెన్ చేసిన పీసే. అలా ఇంకొక పీస్ కూడా ఉందండి. ఇంకొకటి మంచి గ్రీన్, పెసరపచ్చ గ్రీన్కి, బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ బార్డర్స్తో సూపర్గా ఉందండి. అలాగే ఈ శారీ కూడా ఎలా ఉంటుందో ఒక్కసారి పిక్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో శారీ. చూడండి, మంచి పెన్ కలంకారీ బార్డర్స్తో చాలా బాగుంది శారీ కూడా. ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, ఇక్కత్ పళ్ళు అండ్ బిగ్ బార్డర్స్ కాన్సెప్ట్తో. అలాగే దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నానా? జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. ఇంత మంచి కలెక్షన్ ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు పెట్టుబడులకు కానీ మీరు కట్టుకోవడానికి కానీ చాలా సూపర్గా ఉంటాయండి. Don't miss this collection అండి. అలాగే నేను కోరుకున్న ఒకటే, ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అండి. Thank you, thank you.